Telugu Bigg Boss season 9లో ఫైనల్గా అయితే ఒక కామనర్గా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టి ఇప్పుడు ఒక సెలబ్రిటీ రేంజ్లో అయితే ఇంకా కళ్యాణ్ అయితే విన్నర్ అయిపోవడం జరిగింది మొత్తానికి ఫైనల్గా. ఇంకా ఫైనల్గా అయితే విన్నర్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ బజ్ ఇంటర్లో అయితే కళ్యాణ్ శివాజీ గారి ముందు అయితే ఇంటర్వ్యూలో అయితే కూర్చోవడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే. ఇంకా కళ్యాణ్ ఆర్మీ పవన్ కళ్యాణ్గా అయితే అగ్ని పరీక్ష షోలో అయితే అడుగుపెట్టి తను ఏంటి నిరూపించుకుని ఆ షోలో ఒక కామన్ మ్యాన్గా అయితే వచ్చి ఆ తర్వాత బిగ్ బాస్ షోలో కూడా ఇంకా అడుగుపెట్టి తను ఏంటో ప్రతి టాస్క్లో కూడా నిరూపించుకొని ఒక కామన్ మ్యాన్గా ఒక ఆర్మీ సోల్జర్గా అయితే తన ప్రతి టాస్క్లోని తను 100% ఎఫెక్ట్ పెట్టి ఈ రోజు విన్నర్ కావడం అన్నది చాలా చాలా గ్రేట్ అని చెప్పాలి. కళ్యాణ్ పట్టుదల చూస్తే కళ్యాణ్ అయితే ఈ విధంగా ఒక కామన్ మ్యాన్గా అడుగుపెట్టి ఈరోజు ఒక సెలబ్రిటీ రేంజ్లో మారిపోయాడు. అలాగే తన ప్రతి టాస్క్లో కూడా ప్రతి విజయాన్ని సాధించాలి అని ప్రతి దాంట్లో కూడా తన పట్టుదల చూస్తే అర్థమవుతుంది. అలాగే ప్రతి క్యాప్టెన్ కూడా 2 సార్లు అవడం జరిగింది బిగ్ బాస్ హౌస్లోని. ఇంకా చివరిగా క్యాప్టెన్ కూడా కళ్యాణ్ అవడం జరిగింది. అలాగే టాప్ 5లో అయితే మొదటి ఫైనలిస్ట్గా కూడా కళ్యాణ్ మొదటిగా అయ్యాడు. ఈ విధంగా ఎటు చూసినా సరే తను నిజాయితీ, అలాగే తన టాస్క్లో అయినా సరే, తన ఫ్రెండ్షిప్ అయినా సరే, ఏదైనా సరే చాలా ట్రూగా ఉండేవాడు ప్రతి దాంట్లో కూడా. ఆ నిజాయితీ చివరికి తనే విన్నర్ అయ్యేటట్లుగా చేశారు. ఇంకా మొత్తానికి ఆడియన్స్ మనసులో కూడా దోచుకున్నాడు ఇంకా కళ్యాణ్. ఈ విధంగా అయితే అగ్ని పరీక్షలో షోలో వచ్చినప్పుడు అది కళ్యాణ్ అంటే ఎవరికి కూడా తెలియదు. కానీ ఇప్పుడు రెండు రాష్ట్రాలకి కూడా కళ్యాణ్ అంటే ఎవరు అన్నది కూడా మొత్తానికి తెలిసిపోయింది. ఒక సెలబ్రిటీ రేంజ్లో మారిపోయాడు కళ్యాణ్. చివరిగా అయితే ఫైనల్గా అయితే విన్నర్ అయిపోయాడు. ఇంకా ఒక సెలబ్రిటీ రేంజ్లో అయితే ఈరోజు ఉన్నారు కళ్యాణ్ అని చెప్పాలి మొత్తానికి.